Good morning Vestige, good morning leaders.
Good morning.
మాది వచ్చేసి రుస్తపురం పెద్ద తండ. మా సార్ వచ్చేసి ఆర్ఎంపీ డాక్టర్. మేము నేను హౌస్ వైఫ్ని. మాకు వెస్టీజ్ ఎలా పరిచయం అయిందంటే మా సార్ లిఫ్ట్ ఇచ్చిండు, మేడం మాకు గిఫ్ట్ ఇచ్చింది వెస్టీజ్. మా అప్లైన్ వచ్చేసి హైమావతి మేడం. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఏడు వందలు, నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి యాభై తొమ్మిది వేలు.
Wow.
Good morning Vestige.
Good morning.
Good morning all leaders.
Good morning.
Myself వచ్చేసరికి మంజుల రవినాయక్. నేను బేసికల్లీ ఆర్ఎంపీ డాక్టర్ అండి, ఫ్రమ్ భువనగిరి నుంచి రుస్తాపురం పెద్దతండ. నేను పద్నాలుగు ఇయర్స్ నుంచి నేను ఆర్ఎంపీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద మేడం హైమావతి మేడం వచ్చేసరికి లిఫ్ట్ అడిగింది. ఆ లిఫ్ట్ ద్వారా పరిచయమైన బిజినెస్ అండి. దీంట్లో వచ్చేసరికి మేడం ఒక ట్వంటీ డేస్ దాకా మీరు ఏ విధంగా అయితే బలవంతంగా మీటింగ్ వచ్చారో, మేడం కూడా నాకు ఈ మీటింగ్ గురించి, ఈ బిజినెస్ గురించి చెప్పినప్పుడు నేను ఒక ట్వంటీ డేస్ రాలేదు. తర్వాత చెప్పంగా చెప్పంగా మీటింగ్ వచ్చాను. శైల్ సార్ మీటింగ్ వచ్చి క్లారిటీ తీసుకున్నా. తీసుకున్నాక దీంట్లో తీసుకునేది ఏముందంటే జస్ట్ ఇంట్లో వాడుకునే ఐటమ్స్, హోమ్ నీడ్స్. నాకు ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి డబ్బు మీదనే ఆశపడి ఆర్ఎంపీ ఆర్ఎంపీ డబ్బు డబ్బు అని చెప్పేసి పనిచేయడం వల్ల మధ్యాహ్నం లంచ్ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది. అందరికి వస్తుందా లేదా? గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చిన్న ప్రాబ్లమే. నాకు కూడా ఆ ప్రాబ్లం ఉండడం వల్ల నేను దీంట్లో బయట వాడుతున్న ఆయిల్ కంటే ఈ ఆయిల్ మారిస్తే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది సార్ అని చెప్పేసి నేను మీటింగ్లో తెలుసుకున్నా. తర్వాత దీంట్లో ఉండే rice bran oil, cooking oil, బయట మనం వేరే వేరే ఏ ఆయిల్ వాడుతున్నామో మీకు అన్ని క్లారిటీ వస్తుంది. దీంట్లో తీసుకున్న rice bran oil, aloe vera, amla, noni, ఈ రెండు ఈ మూడు సప్లిమెంట్స్ ప్లస్ ఆయిల్ తీసుకోవడం వల్ల twenty five fourteen day fourteen years నుంచి సఫర్ అవుతున్న ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నాకు ట్వంటీ ఫైవ్ డేస్లోనే క్లియర్ అయింది. క్లియర్ అయినాక మనం thank you clear అయినాక మనం నమ్ముతామా లేదా? Yes or no? Yes. ఇందులో ఏముంది? జస్ట్ మనం వాడుకునే ప్రోడక్ట్స్ మనకు నచ్చిన తర్వాత మనం ఏం చేయమంటుంది కంపెనీ? జస్ట్ షేర్ చేయమంటుంది. ఈ విధంగా మనకు డబ్బులు సంపాదించుకునే అవకాశం మనకి ఈ కంపెనీలో ఉంది. కాబట్టి నేను కూడా డిసైడ్ అయ్యి ఇంకో మీటింగ్ ఇంకో మీటింగ్ వెళ్ళి మీటింగ్ వెళ్తేనే మనకు క్లారిటీ వస్తుంది. అవునా కదా? ఇక్కడ ఇరవై ముప్పై వేలు నలభై వేలు సంపాదించాలంటే చాలా కష్టం. బయట వస్తాయా? ఒక హౌస్ వైఫ్ థర్టీ నుంచి ఫార్టీ థౌసండ్ ఎన్ని చేస్తారా? ఇంపాసిబుల్. కానీ ఇక్కడ thirty forty fifty one lakh అనేది చాలా చీప్ వెస్టీజ్లో. ఈ ఇన్కమ్ ఏ విధంగా వస్తుందని చెప్పేసి క్లారిటీ మీద క్లారిటీ తీసుకొని మీటింగ్ వస్తేనే ఇన్ టైంలో మీటింగ్ వచ్చి మీటింగ్ వాల్యూ ఇచ్చి మీటింగ్లో కూర్చుంటే మనకు ఈ బిజినెస్లో డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అని చెప్పేసి క్లారిటీ తీసుకోవచ్చు. ఆ విధంగా నేను క్లారిటీ తీసుకొని forty forty six lakhs Subbe Shetty అని చెప్పేసి సారు, నాకు బయట చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ వచ్చేసరికి దీంట్లో క్లియర్ చేసుకుందామని చెప్పేసి దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ సంపాదించి ఒక సుబ్బయ్య శెట్టి సార్ ఇబ్రాహీంపట్నం మీటింగ్కి టూ టూ కిలోమీటర్స్ నేను నడుచుకుంటూ పోయినా. మీరు ఎవరైనా టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ పోతారా?
Yes or no? పోరు. ఎందుకంటే నాకు ఆకలి ఉంది, బయట చాలా ప్రాబ్లమ్స్ ఉండే, ఆ ప్రాబ్లం ఫేస్ చేసుకోవడానికి నాకు వచ్చిన ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకుంటే నేను దీంట్లో నా ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, అవునా కదా? ఎస్. అక్కడికి వెళ్ళాక క్లారిటీ తీసుకుని డిసైడ్ అయ్యి త్రీ మంత్స్లో బ్రాంజ్ డైరెక్టర్ అయినా. నా ఫస్ట్ చెక్ వచ్చేసరికి నేను కొంటే వచ్చింది one thirty six, bronze cheque వచ్చేసరికి four thousand five hundred rupees, నా లాస్ట్ చెక్ వచ్చేసరికి యాభై తొమ్మిది వేలు.
Super.
Thank you. December కల్లా టూ ల్యాక్స్ ఎర్న్ చేసుకుంటూ నా టీంలో ఉన్న వాళ్ళని కూడా one lakh one lakh income ఇప్పిస్తూ ఒక కార్ తీసుకొని లైఫ్ని మంచి లీడ్లో చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నా. Thank you, wish well.
Thank you sir, thank you madam, all the best.
Good morning Vestige.
Good morning.
Good morning leader. నా పేరు వచ్చి భాగ్యశ్రీ బాలకృష్ణ. మా ఊరు వచ్చేసి వెంకట్యాల, మేము ఉండేది బీబీనగర్లో. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది శిరీష ప్రభాకర్ రెడ్డి సార్ వాళ్ళు. నా టాప్ అప్లైన్ అందరూ ఒకసారి బిగ్ క్లాప్స్. బిఫోర్ వెస్టేజ్ నేను హౌస్ వైఫ్ ఉండేది. నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల ఇందులోకి జాయిన్ అయినా. ఇందులో సప్లిమెంట్స్ వాడుకున్నాక నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఆ, తగ్గిన తర్వాత ఒక మీటింగ్ వెళ్ళి తెలుసుకున్న, అరుంధతి మేడం ఫస్ట్ మీటింగ్ వెళ్ళి గట్కేసర్లో తెలుసుకున్నాక ఇందులో చాలా డబ్బులు ఉన్నాయని అర్థమైంది. ఖాళీ ఉండడం ఎందుకని పట్టుకొని చేసిన ఫస్ట్ చెక్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్, అయ్యే చెక్ వచ్చేసి అరవై మూడు వేలు. నా గోల్ వచ్చేసి డిసెంబర్ వరకు లక్ష యాభై వేలు తీసుకోవాలి, కార్ తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ వర్క్ చేస్తున్న. Thank you wish. నా నాతో పాటు పనిచేసే వాళ్ళకి డబ్బులు ఇప్పించాలని గోల్ పెట్టుకున్నా. Thank you wish.
Thank you madam. Sir.
Good morning Vestige.
Good morning.
Good morning leaders.
Morning.
నేను జా- రైల్వే జాబ్ చేస్తున్నానండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి రైల్వేలో కష్టపడి పనిచేస్తే లక్ష రూపాయల శాలరీ వస్తుంది. కానీ వెస్టేజ్లో జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక వన్ ఇయర్ వర్క్ చేసినాము. దాదాపుగా ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ తీసుకున్నాము. ఐదు లక్షల అరవై వేలు తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే లక్ష రూపాయలు, సంవత్సరంలోనే ఐదు లక్షల అరవై వేల రూపాయలు నేను తీసుకోవడం కాకుండా మా కింద ఉన్న డౌన్లైన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. బయట ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు జాబ్ చేస్తే వాళ్ళు సెల్ఫ్గా తీసుకోగలుగుతారు. నేను కూడా నా సొంతంగా సెల్ఫ్గానే తీసుకోవడం జరుగుతుంది. కానీ కింద ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వడం. కానీ వెస్టేజ్లో మాత్రం మనం మనం వర్క్ చేస్తూ మన కింద ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ డబ్బులు ఇప్పించడం జరుగుతుంది. హెల్త్ పరంగా ఏదైనా అయినా కానీ మనకి హెల్పింగ్ బోర్డ్ ద్వారా మా సిస్టర్ మొన్న మా తమ్ముడు చనిపోయిండు. మా తమ్ముడికి ఫ్యామిలీకి సొంత రిలేషన్ ఉండి కూడా ఎవరు డబ్బులు ఇవ్వలేము. అలాంటిది మా వెస్టేజ్ నుంచి వెళ్ళి థర్టీ థౌసండ్ రూపీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత మంచి ప్లాట్ఫామ్ దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you, wish well.
Thank you sir, thank you sir.
Good morning Vestige.
Good morning.
Good morning leaders.
Good morning.
నా పేరు వచ్చేసి రమ్య ముత్యాల గౌడ్. మా విలేజ్ గోకారం, నేను ఉండేది చౌటుప్పల్ల. నేను వెస్టేజ్కి రాకముందుకు ఒక బ్యూటిషియన్ చేసేదాన్ని. వెస్టేజ్లో దేనికి వచ్చిన అందరు అంటారు కదా బిజినెస్ అని. నేను కూడా బయట బిజినెస్ కాబట్టి డబ్బుల కోసమే వచ్చిన బిజినెస్లకి, కానీ నాకు ఆరోగ్యం కూడా వచ్చింది.
డబ్బు ఉన్న దగ్గర ఆరోగ్యం లేదు, ఆరోగ్యం ఉన్న దగ్గర డబ్బు లేదు, అవునా కాదా? అలాంటివి రెండు వెస్టేజ్ నేను తెలుసుకొని నేను బ్రాంజ్ డైరెక్టర్ అయినా ఫస్ట్ మంతే లెవెన్ థౌసండ్ వన్ ఫిఫ్టీ. తర్వాత నా హైయెస్ట్ చెక్ వచ్చేసి డెబ్బై ఆరు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు. నాకేం లేదు ఇందులోకి ఎందుకు వచ్చినంటే త్రీ జనరేషన్ ప్లాన్ అంటే మనం భూమి మీద లేకపోయినా సరే మన ఫ్యామిలీలను సేఫ్గా ఉంచొచ్చు అని చెప్పేసి నేను త్రీ జనరేషన్ ప్లాన్ నచ్చి వచ్చిన. నా గోల్ వచ్చేసి two and half lakh goal పెట్టుకున్నా. నాకు ఎర్టిగా కార్ అంటే చాలా ఇష్టం. డిసెంబర్ జనవరిలో ఎర్టిగా కార్ తీసుకుంటా. Thank you, wish well.
Thank you madam, all the best. Good morning.
Morning Vestige. నా పేరు స్వప్న రామంజనేయులు. నేను బీబీనగర్ నుండి వచ్చిన. నాకు ఈ అవకాశం ఇచ్చింది మా చెల్లె. మా అప్లైనర్స్ వచ్చి Shivakumar sir and Balam Srinivas sir. వాళ్ళకి ఒకసారి బిఫోర్ వెస్టేజ్ వచ్చి నేను ఒక హౌస్ వైఫ్ అని. నాకు ఇట్లా నెట్వర్క్ మార్కెటింగ్ అవన్నీ ఏం తెలియదు. అమ్మగారిల్లు అత్తగారిల్లు అంతే, అంతకని ఇంకేం తెలియదు. దీంట్లో ఒక కుకింగ్ ఆయిల్, టీ పొడి, ఫ్లాక్స్ ఆయిల్ వాడిన మా చెల్లె పంపించింది. అది వాడిన తర్వాత మా ఆయనకు ఒక పదిహేను సంవత్సరాల నుంచి గ్యాస్ ట్రబుల్ ఉండే, అది తగ్గింది. మా పాపకి వైట్ ఛార్జింగ్ ప్రాబ్లం ఉండే, ఎంత అంటే ఎన్ని చెట్ల మందులు కూడా వాడిపించింది కానీ తగ్గలేదు. దీంట్లో కుకింగ్ ఆయిల్కి ఆమెకు మంచి రిజల్ట్ వచ్చింది. నాకు కూడా చాలా హెల్త్ ప్రాబ్లం ఉండేది, ఊరికూరికనే కళ్ళలో తిరిగి పడిపోతుండే. నాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది కదా. కుకింగ్ ఆయిల్ అయితే జీవితాంతం వాడాలి అనుకున్నా. కానీ మా చెల్లె ఫోన్ చేసి దీంట్లో కుకింగ్ ఆయిలే కాదు ఇంకా చాలా సప్లిమెంట్లు ఉన్నాయి, నీ హెల్త్కి బాగా సెట్ అవుతుంది అక్క, ఒక మీటింగ్ అంటే భువనగిరిలో ఒక మీటింగ్కి వచ్చిన. మీటింగ్కి వచ్చిన తర్వాత అర్థమైంది ఇలా హెల్త్తో పాటు డబ్బు కూడా ఉంది. ఇంకొకటి నాకు కనెక్ట్ అయింది త్రీ జనరేషన్ ప్లాన్. నేను కూడా అట్లాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నా. బిఫోర్ అంటే కరోనా సెకండ్ వేవ్ కరోనాలో మా ఆయన కరోనా వచ్చింది. ఉప్పల్ ఆర్బిఎం హాస్పిటల్లో ఒక పదిహేను రోజులు ఉన్నాం. అంతకుముందుకు ఏదైనా పని చేస్తా అంటే ఏమనేదంటే మన ఇంట్లో ఎవ్వరు పని చేయరు, నువ్వు కూడా చేయొద్దు, ఎంత ఉంటే గంతనే అడ్జస్ట్ అవుదాం అని చెప్తుండే. నాకు కూడా గొడవలు అంటే చాలా భయం, ఆయనతోటి నేను ఎదురు మాట్లాడలేను. సరే అని అడ్జస్ట్ అవుతున్నా. బొంత ఏడుకుంటే కాలు గాడి దాపుకో అన్నాడు. కానీ కరోనా వచ్చి హాస్పిటల్ ఆయన ఉంటే తెచ్చటైనా ఆడుంటే నేనేం చెల్లేవాలి అని చాలా బాధపడినా, ఏడ్చినా. అప్పుడు మనోళ్ళు బయట వాళ్ళు ఎవరని అర్థమైంది నాకు కూడా. అంతకుముందుకు ఎట్లా అనుకున్నా అంటే మంచి కంఫర్ట్ జోన్లు ఉన్నా, నాకు చాలా మంది ఉన్నారు, నాకు ఏదేమైనా చూసుకుంటారు అనుకున్నా. కానీ ఆ టైంలో ఎవ్వరు కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు నాకు. కానీ ఎట్లనో అట్లా నా నాకు ఇప్పుడు అనిపిస్తుంది నాకు వెస్టేజ్లో తిన్న రాతుందేమో, ఆ రోజు మేము బయట పడ్డాము. ఇంక అప్పుడైతే నేను డిసైడ్ అయినా మా ఆయనతో గొడవ కూడా పెట్టుకుంటున్నా, నేను ఏదన్నా ఒకటి చేస్తా కానీ నేను ఇంట్లో ఉండను, నాకు ఏదన్నా ఒక పని చెప్పు నేను పోతా అని చెప్పిన.
చదువు లేదు, బయట ఎవరితోటి పరిచయాలు లేవు, బయట పని చేయడానికి హెల్త్ లేదు, ఏం చేయాలి? అట్లా హెల్త్ మొత్తం ఖరాబ్ అయింది. ఒక రెండు నెలలు నేను కూడా హాస్పిటల్ ఉన్నా. అప్పుడు వచ్చింది ఈ అవకాశం. నేను ఇప్పుడు అనుకుంటా, ఎందుకు బిడ్డ ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, నీకు ఒక అవకాశం ఇస్తున్నా, పట్టుకో, నీ లైఫ్ నువ్వు మార్చుకో అని వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా. నాకు దీంట్లో ఫస్ట్ కొనుక్కు కొన్నందుకు వచ్చిన చెక్కు తొమ్మిది వందల యాభై రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చి అరవై నాలుగు వేలు, లాస్ట్ మంత్ చెక్ వచ్చి యాభై ఐదు వేలు.
సూపర్.
ఒక్కటైతే నేను అందరికి చెప్పాలనుకున్నా, ఇది రిక్వెస్ట్ అనుకున్నా సరే, ఎవరైనా సరే అందరు కలిసి పని చేసుకుంటేనే ఫ్యామిలీ ఒక లెవెల్ ఉంటుంది, ఎవరి మీద డిపెండ్ కాదు. ఒక నాలుగు నెలలు సార్ నా పిల్లలు నేను చూడలేదు బిఫోర్, అంటే కరోనా టైంలో ఒక్క రోజు కూడా నేను వదిలిపెట్టలేదు. ఇప్పుడు చాలా మంది చెప్తారు కదా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు, అప్పని ఉండాలి, నొప్పని ఉండాలి, అట్లయితేనే దీంట్లో సక్సెస్ అవుతారు అని. నాకు అప్పు లేదు కానీ నొప్పి ఉంది నిజంగానే. ఒక నొప్పి ముందు పెట్టుకొని పని చేస్తున్నా. ఎవరు వచ్చినా రాకపోయినా మనం నిలబడాలి, మనం నిలబడితేనే మనకు సక్సెస్ వస్తుంది. నాకున్న బలగానికి పది ఆటలు కోసినా సరిపోదు, కానీ ఒక్కరు కూడా జాయిన్ కాలేదు. జాయిన్ కాక ఇంకా నన్ను కూడా వద్దని చెప్పిండ్రు. మా అమ్మ ఒకటే మాట అన్నది, ఎవ్వరు మాట పట్టించుకోకు, నీకేమన్నా ఆపద వస్తే ఎవరన్నా వచ్చిర్రా, ఎవరన్నా మాట్లాడిర్రా, వాళ్ళతో నీకేం అవసరం అని మా అమ్మ సలహా మేరకే నేను దీనిలో స్టార్టింగ్లో అయితే అడిగేసిన. Thank you, wish well.
Thank you madam.